హాయ్ అండి, న్యూ మోడల్ ఫ్రాక్ స్టిచింగ్. ఈ భాగాల్ని ఇలా పెట్టుకొని మనం ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇలా ఒకదానిపైన ఒకటి ఇలా పెట్టుకోవాలి. క్రాస్గా పెట్టుకున్న తర్వాత మధ్య భాగంలో ఇలా రౌండ్ని ఒకేలా ఉండేలా చూసుకొని ఇలా పిన్నుల సహాయంతో ఇలాగా దగ్గరికి పెట్టుకోవాలి కదలకుండా. ఇలా పెట్టుకున్న తర్వాత ఆ రంగులు ఉండేలా, అంటే 3/4 ఇంచు ఉండేలా ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా రౌండ్ని కదలకుండా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత బాడీ పార్ట్ని ఇలాగా మనం నెక్ పీస్ని ఇలా పెట్టుకుని నెక్ భాగాన్ని రౌండ్గా పాదమంచి ఉండేలా స్టిచ్ చేసుకోవాలి. కదలకుండా మనం పిన్నులు పెట్టుకోవచ్చండి. నేనైతే మామూలుగానే ఇలాగా స్టిచ్ చేస్తున్నాను. నెక్ పీసు నెక్ని రెండింటిని కలిపి ఇలాగ స్టిచ్ చేసిన తర్వాత ఇలా మధ్యన చిన్న చిన్నగా రౌండ్లో ఇలా చిన్న చిన్నగా స్టక్స్ ఇచ్చుకోవాలి. ఈ పై భాగాన్ని, ఈ పీస్ ఉంది కదా నెక్ చుట్టూ ఇచ్చిన పీస్ని మనం రౌండ్గా ఇలా కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఇలా మనము వెనక్కి ఫోల్డింగ్ చేస్తే మనకి ఇలా రౌండ్ నీట్గా తేలుతుంది. ఇప్పుడు ఈ ఎడ్జి వారిని స్టిచ్ చేయాలి. ఇలా రివర్స్ చేసిన ఎడ్జి వారిని స్టిచ్ చేసుకోవాలి. నెక్ పీస్ని సరిగ్గా సమానంగా సర్దుకుంటూ ఇలా కరెక్ట్గా చూసుకొని ఇలా దగ్గరికి ఉండేలా మనం నీట్గా ఫోల్డింగ్ మనకి అందంగా కనిపించేలా ఎడ్జి వారిని స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా రివర్స్ చేసుకొని ఈ భాగాన్ని ఇలా ఫోల్డింగ్ చేసి 1 ఇంచ్ ఉండేలా ఫోల్డింగ్ మడత 1 ఇంచ్ ఉండేలా ఇలా చూసుకొని చిన్నగా ఫోల్డింగ్ చేసుకొని రౌండ్గా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకొని ఈ భాగాన్ని neck front part neck ready అయ్యింది. ఇప్పుడు ఈ భాగాన్ని పక్కన పెట్టుకొని బ్యాక్ పార్ట్ని ఇలా తీసుకొని మనం ఈ భాగానికి ఇది ఇలా క్రాస్ పీస్ ఇలాగా నెక్ పీస్ తీసుకున్నాం కదా, ఈ భాగాన్ని ఇలా పెట్టుకుని రౌండ్గా పాదమంచి ఉండేలా స్టిచ్ చేసుకోవాలి.
ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఈ భాగాన్ని సెంటర్ ఇలా ఫోల్డింగ్ చేసుకొని బ్యాక్ పార్ట్లో ఉక్సులకి చిన్న భాగం అనమాట ఇది. ఇలా ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా తీసుకోవాలి. 2 ఇంచెస్కి కిందకి ఇలా క్రాస్గా తీసుకోవాలి. అదేవిధంగా ఇటు సైడు కూడా 2 ఇంచెస్కి ఇలా చూసుకుని ఇలా క్రాస్గా 30 ఇంచు క్రాస్గా ఉండి ఇలా చూసుకుని ఇలా వీడియోలో చూపించే విధంగా ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకుని ఈ విధంగా ఇలా స్టిచ్ చేయండి. మార్కింగ్ కనిపించట్లేదండి, కొంచెం జూమ్ చేసి చూసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ భాగాన్ని ఇలా కటింగ్ చేసుకోండి. చిన్న చిన్నగా కట్స్ ఇచ్చుకోండి. ఇలా చిన్న చిన్నగా కట్స్ ఇచ్చుకుని మనం ఈ క్లాత్ని ఇలా వెనక్కి రివర్స్ చేయాలి, ఫోల్డింగ్ చేసుకోవాలి. మన కటింగ్ ఇవ్వడంలోనే మనకి ఇలాగ ఫోల్డింగ్ కూడా నీట్గా వస్తుంది. ఈ భాగాల్ని ఇలాగా వెనక్కి ఫోల్డింగ్ చేసుకొని నెక్ పీస్ని ఫ్రంట్ భాగాన్ని ఇలా వచ్చేలా నీట్గా ఫోల్డింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ చివరి భాగంలో ఎడ్జి వారా స్టిచ్ చేయండి. ఇలా ఎడ్జి వారా స్టిచ్ చేసి ఈ భాగాన్ని ఇలాగ వెనక్కి చిన్నగా ఫోల్డింగ్ చేసుకొని పావించి ఉండేలా ఫోల్డింగ్ చేసుకుని ఇలా స్టిచ్ చేయాలి. కొత్త వారు కూడా ఈజీ పద్ధతిలోనే ఈ ఫ్రాక్ని స్టిచ్ చేయొచ్చండి. ఇలా ఈ విధంగా స్టిచ్ చేయండి, చాలా ఈజీగా కొత్త వారు కూడా కుట్టగలుగుతారు. ఫ్రంట్ భాగం బ్యాక్ పార్ట్ నెక్ రెడీ అయినాయి కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఇలా పెట్టుకుని ఇలా రివర్స్లో ఫ్రంట్ పార్ట్ని పైకి ఉండేలా చూసుకుని ఇలా సోలార్ భాగాలని రెండింటిని కూడా పాదమంచు ఉండేలా స్టిచ్ చేయండి. 30 ఇంచు క్లాత్ వదులుకుని ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకొని తర్వాత ఇలాగే మనం హార్మల్ రౌండ్కి క్రాస్ పీస్ అవసరం లేకుండా ఇలా తీసుకున్నాం కదా నెక్ పీస్ మోడల్లో, ఆ పీస్ని ఇలా పెట్టుకుని ఇలా రౌండ్గా మనకి హార్మల్ రౌండ్ ఏ ఆకారంలో అయితే ఉందో అదే విధంగా ఉంటుంది ఈ పీస్ కూడా. దీన్ని ఇలా పెట్టుకొని పాదమంచి ఉండేలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత చిన్న చిన్నగా స్టక్స్ ఇచ్చుకుంటూ కటింగ్ పెట్టుకోండి. ఇలా కటింగ్ ఇవ్వడం వల్ల మనకి ఈ పీస్ మనకి బాగా టర్న్ తిరుగుతుంది. ఇలాగే వెనక భాగానికి ఇలా ఫోల్డింగ్ చేసి ఈ భాగం పైన ఇలా ఎడ్జి వారా చిన్నగా స్టిచ్ చేయండి.
ఇలా స్టిచ్ చేయండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఈ భాగాన్ని ఇలా రివర్స్ చేసుకుని ఇప్పుడు ఇక్కడి నుంచి ఇలాగా మనం ఇలా చిన్నగా ఫోల్డింగ్ చేసుకుని 1 ఇంచ్ ఉండేలా చూసుకొని ఇలాగా టర్న్ తిప్పుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. నెక్ రౌండ్ ఎలా అయితే తిప్పామో అదే విధంగా హార్మోల్ రౌండ్ కూడా అలాగే స్లోగా మనం టర్న్ తిప్పుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేయడం వల్ల ఇలా స్టిచ్ చేసిన తర్వాత రెండో వైపు కూడా హార్మోల్ రౌండ్ని సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా పీసుని తీసుకొని ఇలా పై భాగంలో పెట్టుకొని ఇలా పాదమంచి ఉండేలా చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఈ భాగాన్ని ఇలాగ చిన్న చిన్నగా టక్స్ ఇచ్చుకుని ఈ క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసి ఈ పై పార్ట్లో ఇలా చిన్నగా గోరంచు ఉండేలా స్టిచ్ చేయండి. ఇలా ఎడ్జి వారా స్టిచ్ చేయడం వల్ల నీట్గా సోలార్ దగ్గర హార్మోల్ రౌండ్ నీట్గా కనిపిస్తుంది. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఈ భాగాన్ని 3/4 ఇంచు ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలా చిన్నగా నీట్గా రౌండ్గా తేలేలా చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేయడం అయిన తర్వాత ఈ భాగాలు రెండింటిని ఇలాగా హార్మోల్ రౌండ్ జాయింట్ ఇలా సైడ్ భాగంలో జాయింట్ ఇలా చేసుకోండి. ఇటువైపు అటువైపు కూడా రెండు భాగాలు రెండు వైపున కూడా చేసుకోవాలి. ఇలా సైడ్ జాయింట్ చేసిన తర్వాత సైడ్ జాయింట్ చేసుకున్న తర్వాత ఇలాగా సోలర్ దగ్గర నుంచి ఇలా చిన్న చిన్నగా స్టక్స్ ఇచ్చుకుని మధ్య భాగంలో ఇలా 4 భాగాలు కూడా front part back part shoulder తినంగా dots చేసుకోవాలి. 3/4 ఇంచు ఉండేలా 2 ఇంచెస్ పొడవు ఉండేలా చూసుకుని ఇలాగా డాట్స్ చేసుకోవాలండి. ఇలా చేసిన తర్వాత బాడీ పార్ట్ రెడీ అయ్యింది. అలాగే కింద భాగాన్ని ఇప్పుడు ఆ భాగాన్ని ఈ భాగాన్ని ఇలా కలుపుకొని మనం స్టిచ్ చేయాలి. ఇప్పుడు ఈ భాగాన్ని చివరి భాగంలో సమానంగా పట్టుకొని ఇలా చిన్నగా స్టక్స్ ఇచ్చుకోండి. ఇలా భాగాన్ని రెండు వైపులా ఇచ్చుకుని ఈ భాగాన్ని ఇలా చూసుకోండి. చూసుకుంటే మీకు ఈజీగా అర్థమవుతుంది ఇలా జాయింట్ చేయడానికి. ఇప్పుడు ఈ భాగాన్ని సెంటర్ కూడా ఇలాగా స్టక్స్ ఇచ్చుకోవాలి బాడీ భాగానికి. ఇలా స్టక్స్ ఇచ్చుకున్న తర్వాత ఇలా 4 భాగాలు అవుతుంది. ఈ పార్ట్ కూడా మనకి 2 భాగాలు అయ్యింది కదా. ఇప్పుడు 4వ భాగం కింద అవడానికి ఈ మధ్య భాగంలో కూడా స్టక్స్ ఇచ్చుకోండి.
ఇలా స్టక్స్ ఇచ్చుకోవాలి. ఇలా ఇవ్వడం వల్ల మనకి ఇలా పార్ట్స్ మనకి డివైడ్ అవుతాయి అన్నమాట. ఈ భాగానికి ఈ భాగం కరెక్ట్గా రావాలని గుర్తుకనమాట. ఇప్పుడు ఈ భాగం జాయింట్ కుట్టు ఉంది కదా, జాయింట్ కుట్టి చివరి భాగానికి రావాలి. ఫ్రంట్ పార్ట్లో ఇలా ఈ భాగాన్ని ఇలా రివర్స్ చేసుకుని బాడీని ఇక్కడ నుంచి ఇక్కడికి స్టక్స్ ఇచ్చుకున్న ఆనవాళ్ళు చూసుకుంటూ ఆ భాగాలు కలిసేలా చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. మొత్తం బాడీ కింద పార్ట్ భాగాన్ని రెండింటిని కలుపుకుంటూ ఇలా మనం కటింగ్ చేసాం కదా, ఆ భాగాలను కలుపుకుంటూ వచ్చేలా ఉండేలా చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇలా మొత్తం రెడీ అవ్వడానికి ఇలా బాడీ మధ్యలోంచి కూడా ఈ భాగాన్ని ఇలా తీసుకుని కరెక్ట్గా మనకి రివర్స్ అవుతుంది. అప్పుడు ఇలా మనం స్టిచ్ చేయడానికి వీలుగా ఉంటుంది. ఈ విధంగా తీసుకొని ఇలా వీడియోలో చూపించే విధంగా తీసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుందండి. బాడీని కింద పార్ట్ని కలపడం. ఇప్పుడు ఇలా ఫ్రాక్ రెడీ అయ్యిందండి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. ఓకే అండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.